ఇర్మియా గ్రంథము ఐదవ అధ్యాయము ఎరుషలేము వీధులలో ఇటు అటు పరిగెత్తుతూ చూచి తెలుసుకొని దాని రాజవీధులలో విచారణ చేయుడి న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండ యత్నించుచున్న ఒకడు మీకు కనబడిన ఎడల నేను దాన్ని క్షమించుదును యహోవ జీవముతోడు అను మాట పలికినను వారు మోసమునకై ప్రయాణము చేయుదురు యహోవ యథార్థత మీదనే గదా నీవు దృష్టి ఎంచుచున్నావు నీవు వారిని కొట్టితివి గాని వారికి దుఃఖము కలగలేదు వారిని క్షీణింప చేసి ఉన్నావు కానీ వారు శి శిక్షకు లోబడనొల్లకున్నారు రాతి కంటే తమ ముఖములను కఠినముగా చేసుకుని ఉన్నారు మళ్ళుటకు సమ్మతింపరు నేనిట్లనుకుంటుని వీరు ఎన్నికలేని వారై ఉండి యహోవ మార్గమును తమ దేవుని న్యాయ విధిని ఎరుగక బుద్ధిహీనులై ఉన్నారు గనులైన వారి ఎద్దుకు పోయేదను వారితో మాట్లాడేదను వారు యహోవ మార్గమును తమ దేవుని న్యాయ విధిని ఎరిగిన వారై గదా అని నేననుకుంటుని అయితే ఒకడునూ తప్పకుండా వారు కాడిని విరిచిన వారు కారు కట్లను తెంపుకొనిన వారు కాను ఉన్నారు వారు తిరుగుబాటు చేసి బహుగా విశ్వాసఘాతులైరి కనుక అరణ్యము నుండి వచ్చిన సింహము వారిని చంపును అడవి తోడేలు వారిని నాశనము చేయను చిరుత పులి వారి పట్టణముల యొద్ద పొంచియుండును వాటిలో నుండి బయలుదేరు ప్రతి వాడు చీల్చబడును నీ పిల్లలు నన్ను విడిచి దైవము కాని వాటి తోడని ప్రమాణము చేయుదురు నేను వారిని తృప్తిగా పోషించను వారు వ్యభిచారము చేయచ్చు వేసల ఇండ్లలో గుంపులు నేను నేనెట్లు నిన్ను క్షమించుదును బాగుగా బలసిన గుర్రముల వలె ప్రతివాడును ఇటూ అటు తిరుగుచూ తన పొరుగువాని భార్య వెంబడి సకిలించును అట్టి కార్యములను బట్టి నేను దండింపుకుందనా అట్టి జనము మీద నా కోపము తీర్చుకొనకుందనా ఇదే ఎహోవాకు దాని ప్రాకారములెక్కి నాశనము చేయుడి అయిననూ నిశ్చేషముగా నాశనము చేయకుడి దాని శేఖలను కొట్టివేయుడి అవి ఎహోవావి కావు ఇస్రాయేల్ వంశస్థులను వంశస్థులను బహుగా విశ్వాసఘాతకుల చేసి ఉన్నారు ఇదే వాక్కు వారు పలుకువాడు ఎహోవా కాడనియు ఆయన లేడనియు కీడు మనకు రాదనియు కడ్గమునైనను కరువైనను చూడమనియు ప్రవక్తలు గాలి మాటలు పలుకుదరనియూ ఆజ్ఞయిచ్చువాడు వారిలో లేడనియూ తాము చెప్పినట్లు తమకు కలుగుననియూ చెప్పుదురు కావున సైన్యముల కధిపతియగు దేవుడు నగు యహో ఎలాగూ సెలవిచ్చున్నాడు వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారికి కాల్చునట్లు నీ నోటి నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనమును కట్టెలుగాను నేను చేసేదను ఇదే యహోవో వాక్కు ఇస్రాయేలు కుటుంబం వారిలారా ఆలకించుడి దూరము నుండి మీ మీదకి ఒక జనము రప్పించదను అది బలమైన జనము పురాతనమైన జనము దాని భాష నీకు రానిది ఆ జనులు పలుకు మాటలు నీకు బోధపడవు వారి అమ్ముల పొది తెరచిన సమాధి వారందరూ బలాడ్జ్యులు వారు నీ పంటను నీ ఆహారమును నాశనము చేదురు నీ కుమారులను కుమార్తెలను నాశనం చేయుదురు నీ గొర్రెలను నీ పశువులను నాశనం చేయదురు నీ ద్రాక్ష చెట్ల ఫలములను నీ అంజూరపు చెట్ల ఫలములను నాశనం చేదురు నీకు ఆశ్రయముగానున్న ప్రాకారము గల పట్టణములను వారు కత్తి చేత పాడు చేయుదురు అయినను ఆ దినములలో నేను మిమ్మను శేషము లేకుండా నశింపచేయను ఇదే యహోవ వాక్కు మన దేవుడైన యహోవ దేనిని బట్టి ఇవన్నీ మాకు చేసినని వారడుగుగా నీవు వారితో ఇలాగనుము మీరు నన్ను విసర్జించి మీ స్వదేశములలో అన్య దేవతలను కొలిచినందునకు మీది కాని దేశంలో మీరు అన్యులను కొలిచెదరు అవి ఎహోవా సెలవిచ్చుచున్నాడు యాకోబు వంశస్థులకు ఈ మాట తెలియజేయుడి వంశస్థులకు ఈ సమాచారము తెలి చాటించుడి కన్నులుండి చూడకయు చెవులుండి వినకయు ఉన్న వివేకము లేని మూడులార ఈ మాట వినుడి సముద్రము దాటలేకుండునట్లును దాని ఎంత పొర్లినను అవి ప్రబల లేకయు ఎంత ఘోషించను దాని ఉండునట్లును నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా నా సన్నిధిని వనకరా ఇదే యహోవాకు ఈ జనులు తిరుగుబాటును ద్రోహమును చేయి గలవారు వారు తిరుగుబాటు చేయుచు తొలగిపోవచున్నారు వారు రండి మన దేవుడైన యహోవా ఎందు భయభక్తులు కలిగి ఉందము ఆయనే తొలకరి వర్షమును కడరి వర్షమును దాని దాని కాలమును కురిపించువాడు గదా నిర్ణయింపబడిన కోతకాలపు వారములను ఆయన మనకు రప్పించునని తమ మనసులో అనుకొనరు మీ దోషములు వాటి క్రమమును తప్పించను మీకు మేలు కలుగుకుండుకును మీ పాపములే కారణము నా జనులలో దుష్టులున్నారు పక్షుల వేటకాండ్రు పొంచి ఉండునట్లు వారు పొంచియుందురు వారు బోనులు పెట్టుదురు మనుషులను పట్టుకొందురు పంజరము పిట్టలతో నిండియుండునట్లు వారి ఇండ్లు కపటముతో నిండి ఉన్నవి దానిచేతనే వారు గొప్పవారును ఐశ్వర్యవంతులను అగుదురు వారు క్రోవి బలిసి ఉన్నారు అంతేకాదు అత్యధికమైన దుష్కార్యములు చేయుచున్నారు తండ్రి లేని వారు గెలవకుండునట్లు వారి వ్యాజ్యమును అన్యాయముగా తీర్చుదురు దీనుల వ్యాజ్యమును తీర్పునకును రానియరు అట్టి వాటిని చూచి నేను శిక్షింపకయుందున అట్టి జనులకు నేను ప్రతిదండన చేయుకుందున ఇదే యహోవాకు ఘోరమైన భయంకర కార్యము దేశంలో జరుగుచున్నది ప్రవక్తలు అబద్ధ ప్రవచనములు పలికెదరు యాజకులు వారి పక్షమున ఏలుబడి చేసెదరు అలాగూ జరుగుట నా ప్రజలకు ఇష్టము దాని ప్రజ దాని ఫలము పొందినప్పుడు మీరేమి చేయుదురు ఆమె